హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ గిరిజన ప్రాంతాల్లో మరి ఎక్కువ మరి పండించేది కాఫీ అండి. చెట్లు చూడండి, మరి ఈ టైంకి మరి పూతకు అనేది వస్తుందండి. కాఫీ ఇలా పూస్తుందండి. కాఫీ చెట్లు ఇలా ఉంటాయి, సరే చూడండి. ఇవన్నీ తోటలండి. ఇలా బంతులుగా పూసి ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. చాలా మరి చక్కటైన మరి గమ్మ గమ్మ వాసన కూడా కొడుతుందండి. చూడండి, ఓకేనండి. ఇవన్నీ తోటలండి, కాపు తోటలు. మరి చాలా రోజులుగా చూపించాలనుకుంటున్నాను కానీ మరి ఈరోజు అవకాశం వచ్చింది. తప్పకుండా వీడియో తీస్తున్నాను, మీకు తప్పకుండా మరి చూపిస్తానండి. చూపించడం అనేది జరుగుతుందండి. ఇవన్నీ తోటలండి, కాపు తోటలు. దీనివల్ల మరి గిరిజన ప్రాంతాల్లో మా విలేజ్లో మరి తోటలు అనేది మరి భారీగా ఉన్నది. తోటలన్నీ మరి ఈ టైంకి కొంచెం వర్షం పడితే ఇంకా అని ఇంకా గట్టిగా పూతకు వస్తాయండి. ఇవన్నీ ఇవన్నీ తోటలండి. చూడండి ఎంత చాలా చక్కగా ఉన్నాయి పువ్వులు, చాలా అందంగా, చాలా ఎంత వెరైటీ అంత అంత వెరైటీ ఉన్నది. ఇవన్నీ ఉదయం ఇప్పుడు వర్షం పడినప్పుడు వస్తుంటే ఇంకా వెరైటీగా ఉంటుందండి. ఇంకా ముందుకు వెళ్దాం. చూడండి, ఇవన్నీ కాపు తోటలండి. ఈ చెట్టు కూడా చాలా హైలైట్ పూసిందండి. మరి చెట్టు అనేది చాలా చక్కగా పూయడం జరిగింది. సంవత్సరం చెట్టు ఎక్కువ కాసినట్టుగా ఉంది. మరి ఎక్కువ పూతకు వస్తే ఎక్కువే కాస్తుందండి. కాయడం అనేది జరుగుతుందండి. ఇంకా పైకి వెళ్దాం. ఈ చెట్టు కూడా బాగానే పూసిందండి. అలా అని మరి కాపీలు కానీ ఇదండి మిరియాల చెట్టు. ఇదే మిరియాల చెట్టు అండి. ఇలా చెట్టుకి మాడి చెట్టుకి ఎక్కుతున్నదండి, చాలా ఉన్నదండి. ఇవన్నీ కాపు తోటలండి. చాలా మరి కనిపించలేదు, ఇంకా లోపల చాలా దూరం ఉంది. ఇవన్నీ తోటలండి. ఆ మాడి చెట్లు ఇంకా మిరియాల చెట్లు అండి. అవి చూడండి, ఇవన్నీ చాలా చక్కగా మరి అన్నీ మొగ్గలైనాయి.
దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ చాలా వెరైటీ పూసినట్టుంది. చూడండి, చెట్టు చూద్దాం. హైలైట్, చాలా చక్కగా పూయడం జరిగింది.